హాయ్ అండి, మా అమ్మగారు చేసిన mutton bone curry చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే జలుబుకి బాగా ఉపశమనం కలిగిస్తుంది, జలుబు తొందరగా తగ్గుతుంది. చూసారా, ఈ bones అనేది చింతపండు పులుపు వేసుకొని చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు ఏంటి నల్లగా ఉంది అనుకుంటున్నారా? ఇది నిల్వ చింతపండు. ఇలా నల్లగా ఉన్న చింతపండు ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అమ్మ వాళ్ళు ఇలాంటిదే కదండి వాడతారు, ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకొని. ఇది నానబెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఒక 5 నిమిషాలు వేగించుకోవాలి. చూసారు కదండి, కొంచెంసేపు వేగించుకున్న తర్వాత వీటిలో మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు వేగించుకోవాలి. టమాటా ముక్కలు వేగిన తర్వాత అందులో మనం mutton bones అనేవి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, ఇటువంటి మటన్ బోన్స్ని మనం పులుసులా పెట్టుకొని చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం bones అన్నిటినీ కూడా ఉల్లిపాయ పచ్చిమిర్చిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఇలా బాగా మూత పెట్టుకొని మగ్గించుకున్నట్లయితే ఆవిరికి కొంచెం ఉడికిపోతాయండి. ఒకసారి మళ్ళీ గరిటె పట్టుకొని కలుపుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని పసుపు, కారం, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వాటర్ వేసుకోవాలి. వాటర్లో బాగా ఉడికిన తర్వాతే చింతపండు పులుపు అనేది వేసుకోవాలి. చూసారు కదండి, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత పొగలు వచ్చేంతలాగా bones అనేవి ఉడికిపోయాయి. చింతపండు పులుపు అనేది మనం ముందుగా వేసినట్లయితే bones తొందరగా ఉడకవండి, ముక్కలు కొంచెం మెత్తగా అవ్వవు. చూసారు కదా, దగ్గరగా అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే అడుగు పట్టుకుంటా మనం అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది చింతపండు బాగా కలిపేసుకొని వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుపు మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఉప్పు కారం అవి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఈ విధంగా మూత పెట్టేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలి. చూసారు కదండి, ఇలా కొంచెం పులుసు అనేది చిక్కబడిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలిపేసుకొని దించేసుకోవాలి. పులుసు కూడా చాలా చిక్కగా టేస్టీగా ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే మనకి జలుబు కూడా తొందరగా తగ్గుతుంది. జలుబు ఉన్న వాళ్ళు కూడా mutton bones పులుసు అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు. దగ్గరికి ఇలాగా చేసుకున్న తర్వాత మనం ఈ బోన్ కర్రీ అనేది దించేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.